అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మరొకసారి మీకు శుభములు కోరుకుంటూ, ఆదివారం దేవుని దినం, ప్రభుని ఆరాధన చేయడానికి వెళ్ళే దినం, ప్రభుని ఆత్మ సత్యంతో ఆరాధించే దినం. మన జీవితాల్లో భయంకరమైన ఏదైనా అనారోగ్యం తప్ప, ప్రభు మమ్మల్ని పడకలో తప్ప ఏ కారణాన్ని బట్టి కూడా మనము దేవుని ఇంటికి ఆదివారం వెళ్ళి ఆరాధన చేయడము మానుకోకూడదు. అది గొప్ప ఆశీర్వాదం. మన జీవితాల్లో దేవుడు గొప్ప రక్షణను మన జీవితంలో అనుగ్రహించిన దినమై ఉంటుంది. ఈ ఆరాధన కొరకు మనల్ని మనం దేవుని వాక్యమందు బలపరచుకోవడానికి ఈ యొక్క క్యాలెండర్ వాక్యంలో, క్యాలెండర్ భాగంలో వాక్య భాగం మనం చూసినట్లయితే ప్రియులారా, నిర్గమకాండము పదహైదో అధ్యాయం పదకొండో వచనంలో ఈ క్యాలెండర్లో యెహోవా వేల్పులలో నీ వంటి వాడెవడు, స్తుతి కీర్తనలను బట్టి పూజ్యుడవు అని రాయబడి ఉంటుంది. ఆ పదకొండో వచనం మనం పూర్తిగా చదివినట్లయితే, యెహోవా వేల్పులలో నీ వంటి వాడెవడు, పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడు, స్తుతి కీర్తనను బట్టి పూజ్యుడు, అద్భుతములు చేయువాడవు నీ వంటి వాడెవడు. చూసారా, ఎంత మంచి ఆత్మీయ ఆరాధన కొరకు మనల్ని పురికొల్పడానికి లేక మనల్ని సిద్ధపరచడానికి ఇది ఎంత మంచి వాక్యం మనము ఇక్కడ గమనించవచ్చు. ఏమంటుంది? వేల్పులో నీ వంటి వాడెవడు, పరిశుద్ధతను బట్టి నీలాంటి మహనీయుడు, స్తుతి కీర్తను బట్టి పూజ్యుడవు, అద్భుతములు చేయువాడు నీ వంటి వాడెవడు. ఐగుప్తులకి దేవుడు చూపెట్టినాడు ఏంటి? అద్భుతవాలు అద్భుతాలు ఏం చేశారు కదా, పది అద్భుతాలు చేశారు. ఇస్రాయేల్ ప్రజల్ని విడిపించడానికి ప్రభు పది అద్భుతాలు చేశారు. ఆ పది అద్భుతాలు, అలాంటి అద్భుతాలు చేసేవాడు ఎవడు? ఐగుప్తు దేశంలో ఏ దేవుడు లేడు అని దేవుడు తను తాను రుజువుపరుచుకున్నారు. అందుకే ఇస్రాయేల్ ప్రజలు ఐగుప్తు నుండి బయటకు వచ్చినప్పుడు ఆ సముద్రాన్ని దాటి దేవుడు అద్భుతంగా వారిని బయట తీసుకొని వచ్చారు. ఫరో సైన్యం అంతా నీళ్లు కొట్టబడ్డారు.
వాళ్ళు వెదికినా దొరికేటట్లు లేరు. అలాంటి కార్యం చేసినాడు దేవుడు. తన్ను ఇజ్రాయెల్ ప్రజల్ని వెంటబెట్టిన వెంటపడిన శత్రువులు అందరూ సముద్రము పాలైపోయినారు. మా జీవితాల్లో కూడా రక్షణ లేని మా జీవితాన్ని దేవుడు ఎంతో అద్భుత కార్యం చేసినాడు. మమ్మల్ని విడిపించినాడు, మమ్మల్ని తరుముతున్నాడు, మన వెంట పడ్డాడు. ఎవరు? శత్రువు లేక మరణం, పాపం నాని జీవితాల్లో నన్ను తరుముతుండింది. ప్రభువైన క్రీస్తు వారు అద్భుతం చేసినారు. ఇక్కడ ఆ కల్వరి సిలువలో తన్ను తాను అప్పగించుకునుట ద్వారా మరణాన్ని, పాపాన్ని సిలువకేసి దాన్ని సమాప్తి చేశారు. తీరింది అన్నాడు కల్వరి సిలువలో. చనిపోయి సమాధి మూడో దినం లేచినారు, విజయుడై లేచినారు. సో అలాంటి విజయ కార్యం చేసిన, గొప్ప కార్యం చేసిన దేవుడు ఇజ్రాయెల్ ప్రజల్ని విడిపించడానికి పదో అద్భుతం ఏంటి? ఐగుప్తు దేశంలో ఉన్న అన్ని ప్రథమ ఫలం ఫరో కుమారుని పట్టుకొని రాజు, ఐగుప్తుకు రాజైన ఆ అక్కడున్న కుమారుని వదులుకొని అందరూ ప్రథమ ఫలం, అందరూ బిడ్డలందరూ పశువులందరూ కూడా చనిపోయినారు. వాళ్ళ చావు ఏమైపోయింది? వారిని ఐగుప్తు దేశం నుండి వెళ్ళిపోండి అన్నాడు. ఎవరు? ఫరో. అట్లే ప్రియులారా, అక్కడైతే ఇస్రాయేల్ ప్రజల్ని విడిపించడానికి వారందరినీ బలి తీసుకున్నాడు దేవుడు. ఇస్రాయేల్ ప్రజల మీద మరణదూత రాకుండా అక్కడ ఒక గొర్రె వధింపబడ్డది. దాని రక్తం ఇస్రాయేల్ ఇంటి ఆ గడప మీద అంతా పోసబడ్డది. అక్కడ దాన్ని చూసి మరణదూత వెళ్ళిపోయి ఐగుప్తులు అందరినీ చంపినాడు, ప్రథమ ఫలం అందరినీ చంపినాడు. నాని జీవితాల్లో అక్కడ ఫరో కుమారుడు లేక ఇతరుల కుమారులు చనిపోయినారేమో, నన్ను నిన్ను అద్భుతం చేసి విడిపించడానికి తండ్రిని దేవుడు స్వయంగా కుమారుడైన క్రీస్తు వారిని కల్వరి సిలువలో బలి చేశారు. వారి విమోచన నీ విమోచన కంటే గొప్పది కాదు. నీ విమోచన వారి విమోచన కంటే గొప్పది. అక్కడంతా గొర్రెలు బలి అయినారు. ఇక్కడ గొర్రెపిల్ల అయిన దేవుని సర్వ పాప మోసుకొని పోచున్న దేవుని గొర్రెపిల్లగా వచ్చిన యేసుక్రీస్తు వారు బలి అయినారు. ఆయన రక్తం చేత నాకు నీకు విడుదల, మరణం చేత నాకు నీకు విడుదల కలిగింది.
ఇలాంటి పరిశుద్ధుడమైన దేవుడు, ఇలాంటి స్తుతి కీర్తనుడికి యోగ్యమైన దేవుడు ఎవరున్నారు అని అక్కడ ఇస్రాయేల్ ప్రజలందరూ పాడుతున్నారు. ఈరోజు మనం కూడా సంఘంగా పోయి నా వ్యక్తిగత అనుభవం, విమోచన కాండ కాండం ఏం నిర్గమకాండం ఉంది కదా, నిర్గమకాండం పదహైదో అధ్యాయంలో వారందరి అనుభవం అక్కడ వారందరూ కలిసి పాడినారు. మనం కూడా సంఘంగా వెళ్ళి దేవుని సన్నిధిలో మోకరించి ప్రభుని మనం ఏం చేస్తాము? ఆరాధన చేస్తాం. సంఘంగా మనమందరం వెళ్ళి వ్యక్తిగతంగా మనం ప్రభుని ఆరాధిస్తాం. ఏంటి? ప్రభా, ఇలాంటి కార్యం నీవు చేశావు, నా స్తుతి కీర్తనలకు పూజ్యుడవు దేవుడు నీవు, అద్భుతాలు చేయించినావు నా జీవితాలు. అందుకే ఆ తండ్రికి మనం ఏం చేస్తాం ప్రియులారా? ఆయనను ఆరాధన చేస్తాం, ఆయనను స్తుతి కీర్తన చేస్తాం. ప్రభు గొప్ప కార్యం చేసిన, రక్షణ కార్యం చేసిన నీ జీవితాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుని ప్రభుని ఆరాధించడానికి ప్రభు ఇంటికి వెళ్ళండి. ప్రభు గొప్ప కార్యాలు చేస్తారు. ప్రభు అయితే మమ్మల్ని సిద్ధపరచునుగాక. Praise the Lord. అందరికీ ప్రైజ్ the lord.